అంతరిక్షం గురించి తెలిసిన దానికంటే 95% సముద్రపు లోతుల్లో ఉండే ప్రపంచం గురించి ఇప్పటి వరకు కూడా చాలా తక్కువగా తెలుసు. అక్కడ ఎలాంటి జీవులు ఎలాంటి స్ట్రక్చర్స్తో ఉన్నాయో చాలా వరకు తెలియదు. ఈ భూమిపై అతి లోతైన ప్రదేశం పసిఫిక్ మహాసముద్రంలో ఉంది. దీని లోతు 11 కిలోమీటర్లు. ఇక్కడ పూర్తిగా చీకటితో ఉండి ఒక సెంటీమీటర్కి ఒక టన్ను కన్నా ఎక్కువ ఒత్తిడితో మనం ఊహించలేనంతగా ఉంటుంది. డీప్ సీలో కొన్ని ప్రదేశాల్లో నీళ్ళలోనే మరొక నీటి లేయర్స్ ఉంటాయి. ఇవి సరస్సుల మాదిరిగా ఉంటాయి మరియు నీటి ప్రవాహాలు కూడా ఉంటాయి. ఇలా జరగడానికి గల కారణం సముద్రపు ఉప్పు ఎక్కువ గాఢతతో ఉండడం. వీటిలో పడితే పైకి రావడం చాలా కష్టం. ఈ డీప్ సీలో కొన్ని మిస్టీరియస్ ఆబ్జెక్ట్స్ కూడా కనిపిస్తాయి. పిరమిడ్ లాంటి రాళ్ళు, అన్నోన్ మెటల్ స్ట్రక్చర్స్, రాడార్లో కనిపించే మిస్టీరియస్ మూవింగ్ ఆబ్జెక్ట్స్. యుఎస్ నేవీకి సంబంధించిన రికార్డ్స్లో వీటి ఉనికి అయితే ఉంది. 1977లో వచ్చిన బ్లూప్ సౌండ్ నోవా రికార్డ్ చేసిన ఒక మాసివ్ అండర్ వాటర్ సౌండ్ ఇది. ఇంత పెద్ద సౌండ్ ఏదైనా సముద్రపు జీవి వల్ల వచ్చిందా లేక ఐస్ క్వేక్ వల్లనా అనేది ఇప్పటికీ 100% స్పష్టత లేదు. డీప్ ఓషన్లో చాలా జీవులు బయోలుమినిసెన్స్ని ప్రదర్శిస్తాయి. ఇది లూసిఫెరిన్ అనే కెమికల్ నీటిలో ఉండే ఆక్సిజన్తో కలిసినప్పుడు ఇలాంటి వెలుతురు వస్తుంది. ఈ జీవులు ఆహారం కోసం, శత్రువుల నుండి తప్పించుకోవడానికి మరియు మేటింగ్ కోసం దీన్ని ఉపయోగిస్తాయి. ఇక్కడ జీవులకు ఎక్కువగా ఎలక్ట్రో రిసిప్టార్స్ ఉండి కంటి చూపుతో పని లేకుండా ఉంటాయి. ఎక్కువగా మాంసాహారులే ఉంటాయి.